ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో మంగళగిరిలో దేవాంగ ఆత్మగౌరవ సభ జరిగింది. ముందుగా మంగళగిరి ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద ఉన్న చేనేత సర్కిల్, బైపాస్, ఎన్ఆర్ఐ, పాత మంగళగిరి సీతారాముల వారి కోవెల మీదుగా ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ వరకు దేవాంగ ఆత్మగౌరవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్ఆర్ కన్వెన్షన్లో జరిగిన దేవాంగ ఆత్మగౌరవ సభకు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్లా వెంకటరమణ అధ్యక్షత వహించారు. సభకు రాష్ట్రంలోని నలుమూలల నుండి సుమారు వెయ్యి మంది పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా దేవాంగ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డీకే నాగరాజు, పుచ్చల రామకృష్ణ, పొన్నూరు మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ సజ్జా హేమలత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీరక ప్రసాద్, ఆకాశపు స్వామి, నక్కిన రాజశేఖర్, నక్కిన విజయలక్ష్మి, ఏరాసు అరుణబాబు, ఆనెం ఆనందకుమార్, పులి రామచంద్ర, గిద్దలూరి ఎర్రస్వామి, సజ్జా వెంకటేశ్వరరావు, అల్లక సిరి ప్రసాద్, నక్కిన దొరబాబు, అల్లక తాతారావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుణ్ణి. ఏ రాజకీయ పార్టీ మమ్మల్ని ఆదరించడం లేదు, ఏ పార్టీ వాళ్ళు మాకు టికెట్లు ఇవ్వడం లేదు, ఎమ్మెల్యే టికెట్లు. మేము మూడు ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ ఆశిస్తున్నాము. కానీ ఏ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఆదరించడం లేదు. కాబట్టి ఇది మా ఆత్మ గౌరవానికి సంబంధించి మేము మేము చాలా సంబంధించినది ఇది. మేము చాలా బాధపడుతున్నాము, ఉక్రోషంతో ఉన్నాము. మాకు ఏ పార్టీ అయితే మాకు టికెట్లు ఇచ్చి ఆదరిస్తుందో మేము ఆ పార్టీని ఆదరిస్తాము, లేకపోతే ఆ పార్టీని మేము వెలేస్తామండి. మాకైతే అన్ని రాజకీయ పార్టీలకి ఇది ఒక డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిక చేస్తున్నాము. మాకు టికెట్లు ఇచ్చిన యెడల మీకు సపోర్ట్ చేస్తాము, లేని పక్షంలో మేము సపోర్ట్ చేయము అని కరాఖండిగా చెప్తున్నాము. దగ్గర దగ్గర ముప్పై ఐదు నుండి నలభై నియోజకవర్గాల్లో పదివేల కన్నా ఎక్కువ ఓట్లు మాకున్నాయి. జాగ్రత్త, అందరూ ఆలోచించండి. మా ఓట్లతో మీకు మీ ఆ గెలుపోటలను నిర్ణయించే స్థాయిలో మేమున్నాము. ఒక ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లున్నాయి. మరి మూడు, ముఖ్యంగా మూడు నియోజకవర్గాల్లో యాభై వేలు దాటుతున్నాయి మా ఓట్లు. అంటే అది చీరాల, రాజమండ్రి రూరల్, పుట్టపర్తి. ఈ మూడు టికెట్లు, ఈ ఎమ్మెల్యే టికెట్లు మాకు కావాలని మేము అన్ని పార్టీలకు డిమాండ్ చేస్తున్నాము. మరియు హిందూపురం ఎంపీ టికెట్ మాకు కావాలి. ఇది వరకు ఆ హిందూపురం ఎంపీ ఎంపీగా నిమ్మల కృష్ణప్ప గారు ఉన్నారు. ఆయనకే టికెట్ ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయేది ఏ ప్రభుత్వమైనా కానీ మా ఓట్లతోనే గెలవాలి, గుర్తుంచుకోండి. దయచేసి మరీ మరీ చెప్తున్నాం, మాకు మూడు ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ ఖచ్చితంగా ఇవ్వవలెను. మరియు రేపు ప్రభుత్వము ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామండి.
దేవాంగుల యొక్క ప్రాబల్యాన్ని ఇక్కడ నిరూపించుకోవడానికి వచ్చినటువంటి దేవాంగ సోదర సోదరీమణులందరికీను, అదేవిధంగా రాష్ట్ర దేవాంగ సంఘం అధ్యక్షులైనటువంటి సోదరుడు డికే నాగరాజు గారికి, అదేవిధంగా సెక్రటరీ అయినటువంటి మన పుచ్చల రామకృష్ణ గారికి, అమరావతి దేవాంగ సంఘం అధ్యక్షులు బల్ల వెంకటరమణ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రెస్ ప్రింట్ అండ్ మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. మేము రాష్ట్ర వ్యాప్తంగా దేవాంగులు అనే వాళ్ళు పద్దెనిమిది లక్షల వరకు ఉన్నాము. ఇచ్చాపురం నుంచి ధర్మవరం వరకు అనేక ప్రాంతాల్లో ఒక పార్టీ గెలుపు ఓటములని నిర్దేశించగల స్థాయిలో మేమున్నాం. కానీ మాకు సముచిత స్థానం రాజకీయాల్లో లభించట్లేదు. ఇన్నాళ్ళు మేము దాన్ని చూసాం, కానీ ఇప్పుడు అలా కాదు. మేము ప్రత్యేకించి ఏంటంటే రాజకీయంగా మాకు రావాల్సిన వాటా న్యాయం ప్రకారం మేము కోరుకుంటున్నాం. అలాగే మాకేంటంటే మా జనాభా ప్రకారం ఇంకా ఎక్కువగా ఇవ్వవలసి ఉన్నప్పటికీ కూడా మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మరి ధర్మ నిమ్మల కిష్టప్ప గారికి ఎంపీగా సీట్ అడుగుతున్నాము. అలాగే చీరాల నియోజకవర్గం నుంచి నేను సజ్జా హేమలత, నేను రాజకీయాల్లో ఇరవై సంవత్సరాలుగా ఉన్నాను కాబట్టి నాకు అడుగుతున్నాము. అదేవిధంగా ఆ జగన్ పార్టీ నుంచి బీరక సురేంద్ర అనేవారు కంటెస్టెంట్లలో ఉన్నారు. వారికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అంతేకాదు, నామినేటెడ్ పోస్టుల్లో కూడా మేము చాలా నెగ్లెక్ట్ చేయబడుతున్నాము కాబట్టి వాటిలో కూడా దామాషా ప్రకారం మా వాటాకి రావాల్సిన నామినేటెడ్ పోస్టులన్నీ కూడా మాకు కేటాయించాలని ప్రతి ప్రభుత్వానికి కూడా మేము సహకరిస్తున్నాం. కానీ మా వైపు ఏ ప్రభుత్వాలు చూడట్లేదు. కానీ మరి ఇప్పుడు మేము వదిలేది లేదు. ఏ ప్రభుత్వాన్నైనా కూడా మాకు రాజకీయంగా మాకు రావాల్సిన వాటా మేము తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదే విధంగా పార్టీలను కూడా సపోర్ట్ ఆ విధంగా సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నా పేరు పుచ్చల రామకృష్ణ, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు ఈ మంగళగిరిలో మరి మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారి దేవాంగ ఆత్మగౌరవ సభను మేము నిర్వహించుకుంటున్నాం. మేము మేము గతంలో గెలిచిన స్థానాలే మేము అన్ని పార్టీలను అడుగుతున్నాం. గతంలో మేము పార్లమెంట్ హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిచాము. మా నాయకుడు నిమ్మల కృష్ణప్ప గారు ఎంపీగా చేశారు, మంత్రివర్యులుగా చేశారు. అలాగే చీరాల నుండి స్వర్గీయ సజ్జా చంద్రమౌళి గారు ఎమ్మెల్యేగా చేశారు. అదేవిధంగా రాజమండ్రి రూరల్ నుండి చంద్ర రమేష్ గారు ఎమ్మెల్యేగా చేశారు. మేము మేము గెలిచిన స్థానాలు, మా జనాభా ఉన్న స్థానాలు, మేము గణనీయంగా ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల పైగా జనాభా ఉంది మా దేవాంగ కులానికి. అటువంటి మేము ఇన్నాళ్ళు కూడా ఓటు బ్యాంక్ గానే పరిగణింపబడుతున్నాం. ప్రధాన రాజకీయ పార్టీలు మేము డిమాండ్ చేసేది ఏంటంటే మమ్మల్ని ఓటు బ్యాంక్ మీరు తీసుకుంటున్నారు, మమ్మల్ని రాజకీయం ప్రోత్సహించట్లేదు. బీసీ కులానికి చెందిన, చేనేత వర్గానికి చెందిన మాకు మీరు రాజకీయంగా ప్రోత్సాహం ఎప్పుడు ఇస్తారు? ఇంకెన్నాళ్ళు మేము వెయిట్ చేయాలి? ఎన్నాళ్ళు ఓటు బ్యాంక్ గా చూసుకుంటున్నారు? మీరు నియోజకవర్గానికి కానీ ఏదో కోఆర్డినేటర్ గా అవకాశం అవకాశం ఇచ్చారు. రాజమండ్రి రూరల్లో మేము చాలా సంబరపడ్డాం. కానీ ఒక రాజకీయ పార్టీ వారు ఆయన వాడుకున్న నాలుగు సంవత్సరాలుగా వాడుకుని ఆయన చేత కోట్లు ఖర్చు పెట్టించి ఈ రోజు ఆయన పక్కకు తప్పించి ఒక మినిస్టర్ ఆ స్థానాన్ని తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఎప్పుడు ఎన్నాళ్ళు మాకు రాజకీయంగా మమ్మల్ని ఓటు బ్యాంక్ అని చూస్తే ఇంకా రాజకీయంగా మా కులం ఎప్పుడు పైకి ఎదుగుతుంది? ఇప్పుడు ఎప్పుడో మాకు ఎమ్మెల్యే చేశారు, అంతకుముందు ఎప్పుడు మినిస్టర్ చేశారు, మేము వేలు మీద లెక్కెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది మాకు. మేము కూడా ఈ బీసీ జనాభాలో గణనీయంగా ఉన్నాం. మా దేవాంగులు మా చేనేత వర్గాలు కాకుండా ప్రత్యేకంగా మా జనాభా ఇరవై లక్షల పైగా ఉంది. కాబట్టి గతంలో మేము గెలిచిన స్థానాలు మేము అడుగుతున్నాం కానీ కొత్తగా ఏ స్థానాలు మేము అడగట్లేదు. ఖచ్చితంగా రాజకీయ పార్టీలు మా డిమాండ్ చేసేది ఏంటంటే మీరు మమ్మల్ని గుర్తించండి, మేము గతంలో గెలిచిన స్థానాలు, మేము ప్రస్తుతం అడుగుతున్న స్థానాలు మీరు మాకు కేటాయిస్తే ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా మా దేవాంగ జనాభా అంతా ఆ స్థానాలు మేము దగ్గరుండి గెలిపించుకుంటాం. అలాగే మాకు ఆ టికెట్లు ఇచ్చిన ఏ రాజకీయ పార్టీ అయితే ఆ రాజకీయ పార్టీకి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, మా మద్దతు తెలియజేస్తాం. మేము ఖచ్చితంగా మా అభ్యర్థులను ఎక్కించుకుంటాం. మీరు మమ్మల్ని గుర్తించాలి, ఆదరించాలి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీకు వెన్నంటూ ఉంటాం. రాజకీయ పార్టీలకి ఇదే మా డిమాండ్.
కదలి రండి కదలి రండి సంఘంగా నిలిచి ఉంది దేవాంగుల ఐక్యతను నలుదిక్కుల చాటండి. కదలి రండి కదలి రండి సభ్యులతో సఖ్యతగా అందరితో ఐక్యంగా కలసి మెలసి ఎదగండి, సమైక్యతను చాటండి. సభ్యులతో సఖ్యతగా అందరితో ఐక్యంగా కలసి మెలసి ఎదగండి, సమైక్యతను చాటండి. కదలి రండి కదలి రండి సంఘం.